Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
వస్తుందారా నీకంటే అసలు ఏముంది నువ్వు ఏం మాట్లాడినావు.
హ్మ్.
దానివల్ల ఏదో మరి ఆ పిల్ల ఏ తనకు మరి ఎందుకంటే ఏందో తెలియదు, కొద్దిగా బాధపడ్డట్టు. సరే ఒకసారి మాట్లాడినాం, రెండుసార్లు మాట్లాడినాం, తర్వాత నేను మాట్లాడలేదు. ఆ పిల్ల యాక్చువల్గా ముందే అలిగింది, వాళ్ళ ఎంగేజ్మెంట్ జరిగేటప్పుడు నేను వెళ్ళలేకపోయినా, పోలేదని అలిగింది.
హ్మ్.
తర్వాత మొన్న మాటలు వచ్చి మళ్ళీ ఈ మధ్యలో నాకు ఫోన్ ఏం లేదు, మరి ఇంకా నేనేమి నేను కూడా ఏమి ఫోన్ చేయట్లేదు ఎవరు.
రావాల్సిన డబ్బులు వెనక్కొచ్చినాయా?
నేను అడగలను, నేను అడగలేదు, నేను అడగలేదు.
మరి ఫోను చేశారు. నా గురించి నెగెటివ్‌గా మాట్లాడారు. సో, ఇద్దో మీకు రావాల్సిన అమౌంట్ మీకిస్తానని చెప్పి వా అటు సైడ్ నుంచి కూడా లేదు.
<laughs> అవి రావు, అట్లాంటి మాటలు ఎందుకు వస్తాయి, ఇట్లాంటివి వస్తాయి.
హ్మ్. అంటే ఇక్కడ నా డౌటేందంటే మీరు చాలా బలంగా నమ్మారు. సొంత కూతురులాగా చూసుకున్నారు.
నేను నిజంగా మా పిల్లనే కాదు, నేను రెండో కూతురు త్రిషని అందరూ పిల్లలే అనుకున్నాను, అందులో చేసిన వాళ్ళని పిల్లలే అనుకున్నాను. భార్యను భార్య అనుకోలేదు కానీ పిల్లలు మాత్రం పిల్లలు అనుకున్నాను. అదే నేను వాళ్ళకేదో చిన్న ప్రాబ్లం వచ్చిందంటే నేను నమ్ముతాను కదా, పాపం దానికి ఎవరు లేరు ఆ పిల్లకి.
హ్మ్.
సో అది ఒకటి మైండ్లో ఉంది నాకు. కానీ రాను రాను నేను అనుకున్నారే మనసిచ్చి చూడనే సీరియల్ చేసిన మనసు నేనే ఇచ్చినా కానీ ఎవరు ఇవ్వలేరా మనసు అనుకున్నాను.
అండ్ ఇంకోటి ఆ సీరియల్‌లో మీరు సంపాదించిన దానికంటే కూడా బయట పోగొట్టింది ఎక్కువంటగా?
బొక్క బొక్క మూడింతలు నాలుగింతలు బొక్క,
అందరికి ఇలాగ అప్పులిచ్చి. <chuckles>
అప్పులు కాదు.
హ్మ్. అదే అప్ తిరిగి అడగరుగా.
దగ్గర ఏదో ప్రింటింగ్ మిషన్ ఉన్నట్టు అని నేను నేను వెనక ముందు అందుకే అలా అది ఇంతకుముందు కూడా మనది ఆఫ్లో ఉండిపోయింది, పైసల గురించి అస్సలు ఆలోచించా, అదొంది బాధ, అదొకటి ప్రాబ్లం.
హ్మ్.
ముందు మనము ముందు నుంచి పైసలు చూసింది లేదు, పాడు చూసింది లేదు. ఇప్పుడు ఉంటేనేమో ఏదో కొనుక్కుందాము, ఏదో ఉంటే వాడు అడిగింది కదా అని చేసినాం తప్ప మనము మనకు తెలియదు ఆ తర్వాత ఇవి నిజాలా అబద్ధాలా అనేది.
ఇప్పుడు తన పట్ల మీ అభిప్రాయం ఎలా ఉంది?
ఇప్పుడు ఇది విన్నా కూడా మళ్ళీ ఫోన్ వస్తుంది నాకు, హలో నాన్న నువ్వు నా గురించి తప్పుగా చెప్పు.
హ్మ్. హ్మ్.
నేను అసలు ఇలా ఫోన్ ఎత్తడం మానేసిన.
కాదు. ఇప్పుడు మీ అభిప్రాయం ఎలా ఉంది? తను సరే తన పాత్రలో తను ఎళ్ళిపోయింది. ఎక్కడున్నా హ్యాపీగా ఉంటే చాలు అనుకుంటున్నారా? లేకుంటే అసలు మనకు సంబంధమే లేదు. మనకవసరం లేదు అనే ఒక అభిప్రాయానికొచ్చేసారా?
అరే అట్లా అనుకోలేమబ్బా, అట్లా అనుకునే మనస్తత్వం ఉంటే బాగుపడేటోను, అట్లా ఏమో అనుకోలేను. కానీ ఫోన్లే అది మంచిగుండని ఏదో ఒకటి, కానీ తిక్క పనులు చేయకుండా పని ఏదో సిన్సియర్గా చేసుకుంటా రెండు సీరియళ్ళు చేసుకుంటా బతుకు బతుకుతే మంచిది, ఒకరి మీద డిపెండ్ కాకుండా.
హ్మ్.
బస్ అంతే, అదే అనుకుంటా. ఇంక
ఇప్పటిదాకా కాస్త సీరియస్ టాపిక్స్ అయినాయి. సరదాగా ఒక రెండు సరదా క్వెషన్స్ అడుగుదాం. 'బిగ్ బాస్' చూస్తారా?
చూడండి, హిందీ చూసేటోన్ని తెలుగు చూడలే.
ఛాన్సొస్తే ఎళ్తారా? ఆ!
ఛాన్స్ వస్తే వెళ్తారా?
నేను అస్సలు అమ్మో దండం, బిగ్ బాస్ అనే దానికి అసలు దరిదాపులో కూడా
<laughs> ఏమి ఏంది అంటే ప్రాబ్లమ్ ఏంటి?
అన్న నేను పోతే ఒకటి రెండు రోజులలో బయటకు వచ్చేస్తా పోయినా.
హ్మ్.
ఎందుకంటే ఆడ ఊకే ఎట్లా అట్లా ఇంత ఇంత బుర్ర పెట్టలేను నేను, తెలివితేటలు అంతా ఉపయోగించలేను. ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి, అట్లా ఉండాలి, నాకు ఎట్లుంటే అట్లా ఉంటా, ఎట్లా మాట్లాడాలనిపిస్తే అట్లా మాట్లాడతా.
హ్మ్. హ్మ్.
ఏదో ఇప్పుడు మీతోనే ఏదో అప్పుడప్పుడు మా మంచిగా మాట్లాడుతున్నా కానీ నాకు వచ్చేదే నా భాష అలాగూ, నేను మాట్లాడేది ఆ తెలంగాణ. ఇట్లా నేను వాళ్ళతోని ఇమడలేనబ్బా. వాళ్ళు అంటే నాకు వాళ్ళు ఎట్లా కనిపిస్తారు అంటే అక్కడ కనిపిస్తుంటారు దేవతలు, దేవుళ్ళ లెక్క కనిపిస్తుంటారు నాకు వాళ్ళు. అంటే అంత పాషు మనం ఇక్కడ మనం అనుకుంటా కానీ వాళ్ళని చూసినాక మనం చాలా పాష్ అనిపిస్తుంది. వాళ్ళ లోపల చూసినాక, కొందరిని చూసినాక మనం చాలా పాష్రా అనిపిస్తుంది.
హ్మ్.
ఫస్ట్ టైం అట్లా అనిపిస్తుండే, ఇప్పుడు లేదు.
సో, 'బిగ్ బాస్'కైతే ఎళ్ళరు.
హే Bigg Boss
<chuckles> And second question sir, cricket. ఇండస్ట్రీలో క్రికెట్ అంటే బాగా పడి చచ్చిపోయేవాళ్ళు చాలా మందుంటారు. అందులో శేఖరు టాప్‌లో ఉంటాడని చెప్పి అంటారు.
లే అంటే మేము టీవీ నాలుగు బ్యాచ్లు తయారు చేసిండ్రు, గ్రీను, ఎల్లో, బ్లూ, ఆరెంజ్ అని. ఓ నలభై మంది, నలభై ఐదు మంది, ఓవరాల్ యాభై మంది అప్పుడప్పుడు ఆడేటోళ్ళు. గ్రౌండ్ బుక్ చేసుకొని ఒక నాలుగు టీంల మధ్యలో ఈ టీం ఈ టీం ఫైనల్కి వచ్చింది, ఫైనల్ ఆడి అట్లాంటి పెట్టిండ్లే చేసిండ్రు. ఇప్పుడు ఆ జోష్ తగ్గింది. ఇప్పుడు మేము కూడా పోతలేము. అప్పుడు బాగా పరిగెత్తేటోళ్ళం, అప్పుడు మంచి ఎక్సర్సైజ్ ఉండేది, ఇప్పుడు మరి తగ్గిపోయింది. అది
అండ్ తెల్లవారుజామున మూడు గంటల దాకా, నాలుగు గంటల దాకా తారకు, రాజమౌళి, మీరు మీరందరూ క్రికెట్ ఆడేవాళ్ళంట.
అది అది ఎప్పుడు మేము ఎప్పుడన్నా మూడు నాలుగు అవుతుంది. మేము ఇంటికి వచ్చేసరికి ఆరు, మళ్ళీ ఇది ఇవి కూడా ఉంటాయి కదా మాయి, అది పక్కా.
హ్మ్.
మేము స్టార్ట్ చేసేది ఎనిమిది గంటలకు అబ్బా.
హ్మ్.
ఒక మ్యాచ్ ఆడం మేము, రెండు మ్యాచ్లు ఆడతాం.
హ్మ్.
నువ్వు గెలిచినావు అని నేను మళ్ళీ ఆడతావా అని నువ్వు
కెప్టెన్స్ ఎవరు? కెప్టెన్స్ ఎవరు?
తారక్ ఇటు మా సైడు, అటు సారు రాజమౌళి గారు.
ఆ! ఇద్దరి మధ్య ఎప్పుడన్నా వాదులాడుకోవడం సరదాగైనా సరే.
అది కా వాళ్ళు సరదాగానా సీరియస్ అవుతాయి, సీరియస్గా ఉంటాయి మ్యాటర్.
సీరియస్‌గానా? హ్మ్.
అయ్యే బాగా క్రికెట్ మ్యా గేమ్ గేమే ఇంకంతే. ఆడ తర్వాత ఇక ఎవరి ఇదేం లేదు ఆడ, ఆడ కంపల్సరీ అంతే.
హ్మ్. ఎన్టీఆర్ గారు బ్యాటింగ్ బాగా చేస్తారా? బౌలింగ్ బాగా చేస్తారా?
బ్యాటింగ్ చేస్తారు, ఓపెనింగ్ వెళ్తారు.
బ్యాటింగ్. హ్మ్.
ఇంకా రాజీవ్
హ్మ్.
వాళ్ళిద్దరు ఓపెనింగ్, లేదంటే నేను తారక్ వెళ్తాం ఒక్కోసారి ఓపెనింగ్.
ఓకే.
మళ్ళీ మన అలీగారి బ్రదరు ఆ పిల్లోడు,
హ్మ్.
మేము మేము వెళ్తాం. మ్యాక్సిమం మేము ఆడితే ఓపెనింగ్ నేనే వెళ్తా,
హ్మ్.
లేదా అంతే అట్లా ఉంటుంది కొద్ది. రెండు మ్యాచ్లు అయితే ఇంకా ఆ మ్యాచ్లు అవ్వగానే రాలేము కదా, ఆ మధ్యలో డిన్నర్ బ్రేక్ ఒకటి ఉంటుంది.
అవును.
ఓకే, మళ్ళీ మ్యాచ్ కాగానే రాదు కదా, మళ్ళీ డిస్కషన్, నువ్వు ఆ క్యాచ్ పట్టలేను, అట్లా సరక ఊరకలేను, ఈ బ్యాట్ ఇట్లా కొట్టేది ఉండే, ఈ డిస్కషన్ మళ్ళీ గంట రెండు గంటలు ఉంటుంది మళ్ళీ.
హ్మ్.
ఈ లోపల తెల్లారుతుంది కథం.
పక్కన షూటింగ్?
షూటింగ్ లేకపోతేనే పెడతారు కదా, అవి ప్లాన్ చేసుకుని పెడతారు.
ఓకే. హ్మ్.
సాటర్డే పెట్టేస్తారు, సండే ఎట్లా ఉండవు కదా, అట్లా చేస్తారు.
హ్మ్. అండ్ ఫైనల్‌గా సార్, ఇన్నేళ్ల ఈ జర్నీ తరువాత నేను మారాల్సిన అంశాలు ఇయ్యి, నాకు తెలుస్తున్నాయి, మారలేకపోతున్నాను, త్వరలో మార్చుకుంటాను అనే అంశాలేమన్నా మీకున్నాయా?
ఈ మనకున్న బలహీనతలు ఏముంటాయి, సిగరెట్ అట్లాంటివి, అవి మందు మానేసిన అది ఓకే.
మందు తాగుతారా? ఎన్ని సంవత్సరాలవుతుంది?
నేను ఎయిటీన్ ఇయర్స్ ముందు తాగేటోడిని, ఎయిటీన్ ఇయర్స్ మానేసిన. మళ్ళీ మొన్న సెవెన్ సిక్స్ ఇయర్స్ నుంచి తాగిన, మళ్ళీ మొన్న మానేసిన.
హ్మ్.
వాళ్ళు సిగరెట్లు అయితే ఇక అది మానుకోవాలి. ఇంకా ఇది సోంబేరితనం ఉంది కదా, ఇది మా అయ్యి ఎట్లా మారదు ఇక. నేను నేను ఒకటే అనుకున్నాం, ఎట్లున్నాం అట్లున్నాం రా నాయన, పోనీ బండి నడవని, సరే ఏంది ఇప్పుడు ఏడ మార్చుకుంటూ కూర్చోవాలి మనం, సరే మారదాము, ఏడ మారాలి నేను ఇప్పుడు.
హ్మ్.
నాకు ఇప్పుడు మీకు సీరియల్లో చెప్పినప్పుడు నాకు మెంటల్ వస్తుంది అన్నా కదా, కోపం వస్తుంది, అది వస్తుంది, అది నేను మార్చుకో మార్చుకోవాలి అన్నే.
అది ఇంక మార్చుకోలేరు.
ఇప్పుడు నాకు కోపం ఎందుకు వస్తుంది, ఈ కొడుకులనే అబ్జర్వ్ చేయకపోతే అయిపోయింది కదా.
అవును.
నేనే వీళ్ళు ఇంతే మారనని నేను ఫిక్స్ అయిపోయాను అనుకో, నేను మారినట్టే కదా. నేను మారితే నాకు కొద్దిగా ప్రశాంతత ఉంటుంది, ఆ కొడుకులు బాగానే ఉంటారు, నేను నాకు ఇక్కడ మెంటల్ వస్తుంది కదా.
<laughs> హ్మ్.